మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము 15వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో 32వ వచనం నుండి 38 వచనం వరకు మనం ధ్యానం చేయబోతున్నాం. అరణ్యములో ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నప్పుడు ఒకడు విశ్రాంతి దినమున కట్టెలు ఏరుట చూచిరి. వాడు కట్టెలు ఏరుట చూచిన వారు మోషే యొద్దకెళ్ళి అహరోను యొద్దకెళ్ళి అంశాన్ని కంప్లైంట్ చేశారు. మరి మోషే అహరోనులు అతన్ని యెహోవా యొద్ద నిలబెట్టారు. అతడు తీర్పుకు లోనయ్యాడు, ఘోరమైన శిక్షకు పాత్రుడయ్యాడు. చివరికి అతడు మరణించాడు. నిష్కారణంగా ఒక వ్యక్తి మరణించటం సర్వసమాజానికి బాధ అనిపించింది, మోషేకు బాధ అనిపించింది, దేవుని కూడా ఇది బాధాకరమైన విషయమే. అయితే ఏ బలమైనటువంటి అంశం కాదది చూడ్డానికి, కానీ అతడు అతిక్రమించినటువంటి పని మాత్రం అది చాలా పెద్దది. ఎందుకంటే దేవుడు ఒక మాట చెబితే అది ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మాట కనుక అది ఆజ్ఞే. ఆ మాటకు వస్తే నిర్గమకాండం 20వ అధ్యాయంలో 10 ఆజ్ఞల్లో చాలా స్పష్టంగా ఒక ఆజ్ఞగా రాయబడింది కదా, విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించాలి అని చాలా స్పష్టంగా ఆయన ఆజ్ఞాపించాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ఆజ్ఞాతిక్రమము పాపమని మనం చూస్తాం. పాపము చేయువాడే ఆజ్ఞను అతిక్రమించేది, ఆజ్ఞాతిక్రమమే పాపము. మరి రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాడు? ఈ ఆజ్ఞాతిక్రమం ద్వారా పాపము, పాపము ద్వారా వచ్చేటువంటి జీతమే మరణం. ఇదిగో ఆ వ్యక్తి అలాగే మరణించాడు. దేవుని యొక్క విశ్రాంతి దినం గురించి ఆయన చాలా చక్కటి వివరణ ఇచ్చాడు. 6 దినాలు ఆయన కష్టపడి పనిచేశాడు. 7వ దినాన విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దినాన్ని విశ్రాంతి దినంగా ఆచరించమని ఆజ్ఞాపించాడు. ఆ దినాన్ని పరిశుద్ధపరిచాడు. ఆ దినాన్ని ఆచరించిన వాడు ఆ విధంగా దేవుని ఆశీర్వాదం పొందుకుంటాడు. నిర్గమకాండం 31వ అధ్యాయంలో 14 వచనం నుంచి రాయబడిన మాటల్లో దేవుడు ఇదే విషయం చెబుతున్నాడు. మీరు తప్పకుండా విశ్రాంతి దినాన్ని ఆచరించాలి, నిశ్చయముగా అది మీకు పరిశుద్ధమైనటువంటి దినం. ఎవరైనా దాన్ని అపవిత్రపరచువాడు ప్రజల్లోంచి కొట్టివేయబడతాడు. అంటే దీని అర్థం ఏంటి? ఒక వ్యక్తి దినాన్ని అపవిత్రపరచలేడు. అంటే ఆ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆచరించకపోవడం అనేది అతడు చేస్తున్నటువంటి అపవిత్రత. కనుక అతడు తప్పక మరణశిక్ష పొందాలని లేఖనం అంటుంది. ఇది ఇజ్రాయేళ్లకు తరతరముల ఆచారంగాను ఒక నిబంధనగాను దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఈ లేఖన భాగాన్ని ఆధారంగా ప్రస్తుత కాలానికి మనం పోల్చుకుంటే కొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల పరిచర్యలో ఆదివారమున రొట్టె విరచడానికి వారు కూడినట్టుగా, సంఘం కూడినట్టుగా మనకు ఆనవాలు ఉంది కనుక, పైగా మనకు ఇప్పుడు ప్రపంచమంతా ఉన్నటువంటి ఈ సెలవు దినం ఆదివారం ఏదైతే ఉందో అన్నిటికీ మించిన వివరణ, ప్రభు మరణించి తిరిగి లేచినటువంటి దినం ప్రభు దినం లేదా పునరుత్థాన దినం, లార్డ్స్ డే. దీనికి మించిన ప్రాముఖ్యమైనటువంటిది ఇంకేం లేదు కదా. కనుక మనం ఆదివారాన్ని ఆరాధన కొరకు మనం నియమించాం, ఆరాధనలో మనము పాల్పొందుతున్నాం. ఆ రోజున అరణ్యములో వ్యర్థమైనటువంటి ఆ కర్రల సాకు అంటే కారణం చేత ఆ వ్యక్తి మరణించినట్టుగా మనం చూస్తున్నాం. ఈ రోజున సంఘాల్లో విశ్వాసులకు పెద్దగా అనిపించదు ఈ విషయం, సేవకులైన వారికి బాగా అర్థమవుతుంది. విశ్వాసులు తప్పిపోయే కారణాలు, ఒకవేళ ఎందుకని దేవుని మందిరానికి రాలేదని అడిగితే వారు చెప్పేటువంటి కారణాలు అవి ఎంత సులువుగా ఉంటాయో, దేవుడు అంటే ఎంత నిర్లక్ష్యమైన వైఖరి కనబడుతుందో ఆ కారణాల్లో మీరు గుర్తించండి. ఏదైనా ఒక బలమైన కారణం ఉండి నిజముగా రాలేని స్థితిగతుల మధ్యలో ఉంటే ప్రభువు తప్పకుండా క్షమిస్తాడు, అంగీకరిస్తాడు. కానీ ఉద్యోగం కోసం వెళ్ళటం, వ్యాపారం కోసం వెళ్ళటం, లేదా చిన్న చిన్న కారణాలు చూపించటం, అవి అధిగమించగలిగిన కారణాలే, కానీ ఆసక్తి కనపరచకపోవటం, శ్రద్ధ చూపించకపోవటం, అది సేవకుని మీదనో మందిరం మీదనో కాదు, దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టే. ఎందుకంటే యోహాను సువార్తలో చాలా స్పష్టంగా 14వ అధ్యాయంలో ప్రభు అన్నారు కదా, ఒకడు నన్ను ప్రేమిస్తున్నాడని చెప్పేదానికి కారణం ఏంటి? ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా ఆజ్ఞలు గైకొంటాడు, ఇదే రుజువు. ఇంత కఠినంగా సంఘాల్లో ఏ సేవకుడు అనౌన్స్ చేయలేకపోవచ్చు, కానీ అపోస్తులైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక చివరి అధ్యాయము 16వ అధ్యాయంలో 22వ వచనంలో ఒక మాట రాశారు. ఎవడైనాను ప్రభువును ప్రేమింపుకుంటే వాడు శపింపబడును గాక, ప్రభువు వచ్చుచున్నాడు అని. ఎవరికి ఈ మాట నచ్చుతుంది? ఇది సేవకులు పలికే మాట కాదు, అపోస్తుల ద్వారా దేవుడు రాయించిన మాట. ఎవడైనను ప్రభువును ప్రేమింపుకుంటే వాడు శపింపబడును గాక, ఇదిగో ప్రభువు వస్తున్నాడు అని. అదే పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు, ఇక్కడ నెగిటివ్గా ఉంది కానీ ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు 6వ అధ్యాయం 24వ వచనం అంటాడు, శాశ్వతమైన ప్రేమతో ఎవరైతే ప్రభును ప్రేమిస్తున్నారో వారికి కృప కలుగును గాక అంటాడు. ఆమేన్. శాశ్వతమైన ప్రేమతో ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కదా, అలాగే మన జీవితకాలం అంతా శాశ్వతంగా ప్రభువును మనం ప్రేమించాలి, అటివానికి కృప కలుగును గాక అంటున్నాడు. రాగలిగిన స్థితిలో ఉండి కూడా, ఆరాధనకు వెళ్ళగలిగిన స్థితిలో ఉండి కూడా చిన్న చిన్న కారణాన్ని బట్టి ఆరాధనను మానుకోవడం ఖచ్చితంగా ఈ అంశం మీకు నచ్చినా నచ్చకపోయినా ముమ్మాటికి మీరు దేవుణ్ణి అగౌరవపరిచినట్టే. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయంలో 30 వచనంలో ఆయన అన్నారు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు.
కొంచెం చిన్న కారణాల్ని అధిగమించి ఒక 2 గంటలు లేదా ఒక 3 గంటలు దేవుని మందిరంలో కూర్చోలేని ఆ స్థితిలోకి మనం ఎప్పుడూ వెళ్ళిపోకూడదు. జీవితకాలం అంతా బైబిల్లో భక్తుల యొక్క చరిత్రలు చదువుతూ ధ్యానం చేస్తూ దేవుడు వారి జీవితాల్లో ఇలాంటి కార్యాలు చేశాడు, వారి స్థితిగతులు ఇలా మార్చాడు. ఎందుకు ధ్యానించండి, ఆలోచించండి, వాటి వెనక ఒక బలమైనటువంటి కారణం ఉంటుంది. దావీదు ఊరికే దీవించబడ్డాడా? దావీదు దేవుని హృదయానుసారుడు. ఆయన మనసు ఎప్పుడు దేవుని మీదనే ఆనుకొని ఉంటుంది. ఆయన ఒక రాజుగా, చక్రవర్తిగా ఉన్నాడు. ఎన్నో కార్యక్రమాలు ఆయనకున్నాయి. ఆయన యాజకుడు కాదే మందిరం గురించి ఆలోచించేదానికి. ఆయనకు మందిరంతో పని ఏంటి? దేవుని మీద ఆయనకున్నటువంటి ఆ ప్రేమను బట్టి మందిరం గురించి ఎన్ని వచనాలు రాశాడు, ఎన్ని వచనాలు మాట్లాడుతూ వచ్చాడు. యెహోవా మందిర ఆవరణం చూడాలని నా ప్రాణము ఆశతో ఉంది అంటాడు, సొమ్మసిల్లిపోతుంది అంటాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా ఇదిగో నా ప్రాణము నీ కొరకు ఆశ కలిగి ఉంది అంటాడు. నీ ప్రజలను నీ మందిరానికి నడిపించే సంతోషము నాకు అంటాడు. రాజు అయ్యిండి కూడా మందిరానికి వస్తున్నప్పుడు రాజు అయితే ఎంతో మంచి ప్రోటోకాల్ ఉంటుంది. కానీ మందిరపు ద్వారము దగ్గర ఉంటే కూడా నాకు మేలే అంటాడు. దావీదు దేవుని మందిరంలో నాటబడ్డాడు కనుకే జీవితకాలం అంతా కృపాక్షేమాలు పొందాడు. చూడండి, 116వ కీర్తన 18 వచనంలో ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములోను, యెహోవా మందిరపు ఆవరణములోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. ఇక్కడ తన గురించి రాస్తున్నాడు. 100వ కీర్తనలో ప్రజలకు ఆహ్వానం ఇస్తున్నాడు, దేశములకు ఆహ్వానం ఇస్తున్నాడు. ఆయనే మనల్ని పుట్టించాడు, మనం ఆయన వారము కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనం ఆయన గుమ్మములలో ప్రవేశించాలి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో మనం ప్రవేశించాలని ఒక ఆహ్వానం ఇస్తున్నాడు. కనుక కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మనం మానక, ఇదిగో ఇలాగే ఒకరిని ఒకరు హెచ్చరిక చేసుకుంటూ ప్రభు దినము సమీపిస్తున్నటువంటి ఈ రోజుల్లో మరి ఎక్కువగా మనము ఆత్మలో వృద్ధి పొందినట్లుగా దేవుని యొక్క సహవాసాన్ని, మందిరం యొక్క, సంఘం యొక్క సహవాసాన్ని మనం కోరుకోవాలి. క్రీస్తు ద్వారా మనము దేవునికి స్తుతియాగము అర్పించుచు ఆయన నామమును ఒప్పుకొనుచు ఎల్లప్పుడూ జిహ్వాఫలము అర్పిస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఈ అరణ్యంలో ఈ వ్యక్తి ఇలా మరణించాడో నిజంగా ఇది అందరికీ బాధాకరమే కనుక దేవుడు చూడండి ఆ తర్వాత ఒక మంచి నియమాన్ని పెడుతున్నాడు వారికి. ఈ సన్నివేశం తర్వాత దేవుడైన యెహోవా మోషేతో అంటాడు, ఇదిగో ఇజ్రాయేలును ఇట్లనము, వారి ఆ అంచులు, వారి బట్టల అంచులకు ఒక నీలి సూత్రాన్ని కుచ్చుగా వారు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇక ఆ నీలి సూత్రాన్ని ఆ కుచ్చును వాళ్ళు చూసినప్పుడల్లా నా ఆజ్ఞలు వారికి జ్ఞాపకం రావాలి, నా నిబంధన వారికి జ్ఞాపకం రావాలి. మునుపటి వాటిని ఆశించి దేవునికి వ్యతిరేకంగా జీవించినట్టు ఇక మీదట ఆశించకుండా దేవుడిచ్చినటువంటి కట్టడలను జ్ఞాపకం చేసుకోవడానికి అది వారికి కుచ్చుగా ఉంటుంది.
దావీదు వలె దేవుని మీద, దేవుని మందిరం పైన మక్కువ కలిగిన వారిని, దేవుని మందిరావరణములను బట్టి సంతోషించేవారిని నిశ్చయంగా నా దేవుడు మందిరములోని సమృద్ధి చేత, మేలుల చేత తృప్తిపరచునుగాక. మీరందరూ నీతిమంతులై దేవుని మందిరములో నాటుబడి ఆయన ఆవరణములో వర్ధిల్లుదురుగాక. God bless you. God bless you.